మినీ మేడారానికి సంబంధించి జాతరకి అంగరంగ వైభవంగా వీళ్ళకి సంబంధించిన సాంప్రదాయంలో అమ్మవారి గుళ్ళకు కానివ్వండి, బొడ్రాయి దగ్గర అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ నెల 13వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరిగే ఈ జాతరకు సంబంధించి ఒకప్పుడు గ్రామంలోనే వాళ్ళ గ్రామానికి సంబంధించి చేసుకునే వాళ్ళు, కానీ ఇక్కడ కూడా ఈ జాతరకు కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దీనికి మినీ జాతర, మినీ మేడారం జాతరగా కూడా పేరుని పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కూడా కొంచెం నిధులు కేటాయించడం జరుగుతూ వస్తుంది. ప్రతి ఏటా ఇక్కడైతే ఈ కార్యక్రమాలను అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. దీన్ని కూడా ఒక జాతరలా పిలవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం అదే ఊర్లోని మేడారంలోని సమ్మక్క సారక్క గద్దెలకి యువతల బొడ్రాయికి ఇంకొక ఆలయం ఉంటుంది. ఆలయం దగ్గర ప్రస్తుతం మనం ఉన్న ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ఎవరైతే కుటుంబాలు ఇక్కడ మేడారంలో పూజారులకు సంబంధించినటువంటి 100కు పైగా కుటుంబాలు ఉంటాయి. ఆ పూజారులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలని, ఈ జాతరను అయితే ప్రారంభించడం జరిగింది. ప్రధాన పూజారి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన పేరు వచ్చేసి Siddaboina Jagga Rao గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ మినీ మేడారం జాతరకి పెద్ద మేడారం జాతరకి ఏంటి వ్యత్యాసము, ఇది ఎన్ని రోజులు జరుగుతుంది, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారని మరిన్ని అంశాలని ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జగ్గారావు గారు చెప్పండి, అంటే అసలు మినీ మేడారంకి పెద్ద మేడారంకి తేడా ఏంటి, అంటే ఇది ఎలా నిర్వహిస్తారు, ఏ కార్యక్రమాలతో పూజలు మొదలెడతారు మీరు?
మినీ మేడారం అంటే వాస్తవంగా అది మండ వెలుగు పండుగ. అది గ్రామ పంచాయతీ పరిధిలోనే ఉంటుంది. కానీ ఈ మండమెలిగ పండుగకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల దాన్ని మినీ జాతరగా నామకరణం చేయడం అన్నది గవర్నమెంట్. పెద్ద జాతరకి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అమ్మవారి పూజ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. ఉదయం నుండి మొదలు పెట్టుకుంటే సాయంత్రం వరకు గోవిందరాజులు, పగిడిద్దరాజు, సారలమ్మ బుధవారం వస్తాయి, గురువారం సమ్మక్క వస్తాయి. అట్లే ముగ్గులు వేయడం ఇవన్నీ జరుగుతుంటుంది పెద్ద జాతర అప్పుడు.
పెద్ద జాతర.
ఇప్పుడు ఈ చిన్న జాతర అప్పుడు మాత్రం గుడి శుద్ధి, గుళ్ళో ముగ్గులు వేయడము ఇంత మాత్రం ఉంటుంది. నైట్ పూట అమ్మవారికి పూజ చేసి అక్కడ జాగారాలు చేస్తాం. నైవేద్యం సమర్పించి అమ్మవారికి జాగారాలు చేయడం జరుగుతుంది.
అంటే ఆ పూజలు చేసేటప్పుడు, నైవేద్యాలు సమర్పించేటప్పుడు మీరు మాత్రమే ఉండాలా, పూజారుల కుటుంబాలు బయట వాళ్ళు కూడా ఉండొచ్చా?
ఒక పూజారుల కుటుంబాలే ఉంటాయి, బయట వాళ్ళు ఎవరు రానియము, మేము ఇంటర్నల్గా చేసుకుంటాం.
అంటే రాత్రి మొత్తం అట్లా అక్కడ నిద్ర చేస్తారు మీరు అందరూ?
రాత్రి అక్కడ నిద్ర చేస్తాము. ఉదయం 6 గంటలకు మళ్ళీ గద్దెల నుండి గుడికి వస్తాం. గుడికి వస్తే అమ్మవారికి వస్తువులన్నీ ఆ గుళ్ళో పెడతాము. అప్పటి నుండి భక్తులు వాళ్ళ మొక్కులు సమర్పించుకుంటారు. ఆ గుళ్ళ సమర్పించుకుంటారు, గద్దెల దగ్గర సమర్పించుకుంటారు. గురు, శుక్ర, శని ఈ 3 రోజులు సమర్పించుకున్న తర్వాత శనివారం సాయంత్రం మళ్ళీ మేము గుళ్ళ పూజలు చేసి తర్వాత ఈ పూజా కార్యక్రమాలు ఆ మినీ జాతరని క్లోజ్ చేస్తారు.
అంటే ఈ 3 రోజుల పాటు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఇవన్నీ సమర్పిస్తూ ఉంటారు. అంటే ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించి ఏమైనా ఫండ్స్ వస్తాయా? మీరు సొంతంగా నిర్వహించుకుంటారా ఈ మినీ జాతరకి?
ప్రభుత్వం నుండి ఫండ్స్ వస్తాయి. ఆ ఎండోమెంట్ ఉంటాయి కాబట్టి ఎండోమెంట్ మాకు అవసరమైన సరుకులు, పూజా సామాగ్రి వాళ్ళు సమకూరుస్తారు. అట్లా ప్రభుత్వం భక్తులకు కావాల్సిన వాటర్ సప్లై కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రవాణా సౌకర్యము, ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పించడం జరుగుతాయి. రోడ్డు ఇవన్నీ కల్పించడం జరిగింది. ఒక 5 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుండి కేటాయించడం జరిగింది. కొన్ని సీసీ రోడ్లు కూడా మన మంత్రి గారు చొరవతోనే ఒక 4 సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది.
అంటే ఇప్పుడు మనం పెద్ద మేడారం జాతరలో చూసుకుంటే అమ్మవారిని తీసుకురావడం, తీసుకొచ్చేటప్పుడు అందరూ నోటికి అది కట్టేసుకొని మీరు ఎవరు మాట్లాడకుండా కొన్ని మీకు సంబంధించిన సంస్కృతులు చూస్తూ ఉంటాము. నా అమ్మవారి దగ్గరికి ఎవరు రానికపోవడం, మీరు మట్టుకెళ్ళడం, ఇందులో కూడా అలాంటివి ఏమన్నా ఉంటాయా? మౌనవ్రతాలు కానివ్వండి, ఎవరితో మాట్లాడకపోవడం ఇవన్నీ.
మామూలుగా ఉదయం సాయంత్రం గుళ్ళె నుండి గద్దెలకు పోయేటప్పుడు, గుళ్ళె నుండి గద్దెకి వెళ్ళేటప్పుడు అమ్మవారి పూజలు చేసేటప్పుడు ఇవన్నీ సంప్రదాయాలు పాటిస్తాము. మా క్రమశిక్షణ పాటించడం జరుగుతుంది.
అలానే మీరు ఈ క్రమంలో జాతర నడిచిన రోజులు అన్ని కుటుంబాలు కూడా ఇక్కడే ఉంటాయి. సాధారణ సమయంలో కూడా అన్ని కుటుంబాలు కూడా చాలా మంది వందల కుటుంబాలు ఇక్కడ అమ్మవారి సేవకి మీరు అంకితం చేస్తూ ఉంటారు. మరి మీ తర్వాత రోజుల్లో మీ పరిస్థితి ఏంటి? అంటే మీ ఆదాయ పరిస్థితి కానివ్వండి, మీ నుంచి అంటే గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఇట్లా ఏమైనా కోరుకుంటున్నారా? మీరు ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా గవర్నమెంట్కి?
దాదాపు అన్ని గ్రామంలో ఉన్న అన్ని కుటుంబాలు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రధాన వృత్తి ఏంటంటే వ్యవసాయము. టెంపుల్ నుండి కొంతమందికి పూజలు, కొంతమందికి వంతరు వాటా రావడం జరుగుతుంది. కొంతమంది ఇక్కడ షాపులు పెట్టుకొని జీవించడం జరుగుతున్నది. ఈ 5-6 సంవత్సరాలలో ఈ గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి కొద్దిగా ఉపాధి కల్పన జరుగుతున్నది. అమ్మవారి వల్ల ఉపాధి జరుగుతున్నది. ప్రతి ఒక్కరు చక్కగా అమ్మవారి దయతో చక్కగా బతుకుతున్నారు ఈ 100 కుటుంబాలు.
అంటే వచ్చే మేడారం, అసలు మేడారం గురించి తెలుసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చే ప్రతి ఒక్కరికి మీరు ఏం చెప్తారు?
ఈ జాతరకు వచ్చిన భక్తులకు అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలు తీర్చుకొని వెళ్ళాలని, తిరుగు ప్రయాణంలో ఎలాంటి అప్రశుద్ధి లేకుండా చూసుకోవాలని భక్తులకు సూచన ఇస్తాను.
చూస్తున్నారు కదా, మినీ మేడారానికి సంబంధించి ఒక గ్రామానికి సంబంధించి వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇక ఇక్కడ ఈ సమయంలో కూడా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో దీన్ని కూడా మినీ జాతరగా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. వీళ్ళు కూడా ప్రతి ఏటా ఈ మినీ మేడారాన్ని జరుపుకుంటారు. పెద్ద మేడారానికి 2 సంవత్సరాలకు మధ్యలో ఈ సంవత్సరంలో అంటే వచ్చే ప్రతి ఏటా కూడా వీళ్ళు మినీ మేడారం జాతరను అయితే ఎప్పటిలానే అప్పుడు అన్ని పూజలు కాకపోయినా ఈ 3 రోజులు జరిగే ప్రతి తంతు నిర్వహిస్తూ సాంప్రదాయబద్ధంగా వాళ్ళకి సంబంధించిన అన్ని పూజలు కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.